Welcome to RSR Farms. ఇది maddur cattle market. ప్రతి గురువారం ఉదయం 9 నుంచి మధ్యాహ్నం 3 వరకు జరిగే మద్దూరు సంత తెలంగాణ స్టేట్ నారాయణపేట జిల్లా మద్దూరు మండలంలో ఉంటుంది. ప్రతి వారం ఈ సంత అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి, లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వారం సంత అయితే కిటకిటలాడుతుంది, పశువులు కూడా బాగా వచ్చినాయి, వ్యాపారం కూడా బాగానే నడుస్తుంది సీజన్ కాబట్టి ధరలు కూడా పెరిగినాయి. ఇక్కడ రెండు తూర్పు ఎద్దులు ఉన్నాయి, మంచి కలర్లు ఉన్నాయి రెండు. ఏం ధర అయిపోయినావునా? 1,20,000. ఎన్ని పనులు అవి? అన్నీ అయిపోయినాయి. పని గ్యారెంటీ? ఒకటే వైపా రెండు వైపులా? ఏ ఊరు మీది? ఒత్తుగుండ్ల, నారాయణపేట మండల్, నారాయణపేట దామరగిద్ద మండల్, నారాయణపేట జిల్లా. మీ పేరు? గోవింద్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 970 340 2695. లాస్ట్కి ఇచ్చే ధర ఎంత? 1 lakh minimum. Back side view కూడా చూద్దాం. ఇక్కడ రెండు ఎద్దులు ఉన్నాయి, రైతులే అనుకుంటా వీళ్ళు, మాట్లాడదాం. ఏం ధర పెద్ద మనిషి? 1,40,000. భారీ ఎద్దులు. ఎన్ని పనులు ఉంటాయి?
అంతా అయినాయి.
అన్ని పనులు అయిపోయినాయా?
పనులు అయినాయి అన్నీ అయినాయి.
పండ్లే.
పనులు అయినట్లే.
పని గ్యారంటీ కదా? ఒకటే వైపా రెండు వైపులా?
ఒకటే వైపు.
ఇటు ఎట్లా అట్లే పోతాయి. ఏ ఊరు మీది? మండలం?
కోయిల్కొండ.
కోయిల్కొండ మండలం, సందరపల్లి, పాలమూరు జిల్లా. మీ పేరు? రామచంద్రయ్య గారు. ఫోన్ నంబర్ చెప్పండి.
95 02 84 84 98 22.
95 02 94 84 98 22. ఇచ్చే ధర?
చేద్దాలంటే 1.20కి ఇస్తాం.
1,20,000 లాస్ట్. ఎద్దులు కూడా చూడొచ్చు, మన యాక్టివ్గానే ఉన్నాయి రెండు. అన్న ఏం ధర చెప్పినావు? 90. Okay okay. ఎన్ని పనులు అవి? నాలుగు నాలుగు పనులు. పని గ్యారంటీ? ఒకటే వైపు పోతాయి, రెండు వైపులో పోతాయి? ఓకే ఓకే, ఇట్లే ఉండండి, ఇట్లే ఉండండి, ఉండాలి. నీ
ఇట్లా చేసి వాట్సాప్ పంపుతారా?
పెదిరిపాడు, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? శంకర్ గారు. ఫోన్ నంబర్ చెప్పండి. 630 3137 856. ఇచ్చే ధర? 70,000 లాస్ట్. 75,000. ధర కూడా తక్కువనే ఉంది, బాగానే ఉన్నాయి కోడలు, చూసుకోవచ్చు.
ఎవరివి ఎద్దులు?
ఎద్దులు నావి.
ఎంత పెద్ద మనిషి?
1,20,000.
కోడే సింగిల్ కూడా నీదేనా? కాదా? ఇవి 1,20,000. రైతేనా మీరు? రైతులే కదా.
రైతే ఎన్నోట్ల.
ఏ ఊరు మీది? రెన్వట్ల, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
భగవంతు.
భగవంత్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
ఫోన్ నెంబర్ నాకు తెలియదు.
ఎవరిది సింగిల్ కోడే?
మోనపురం అది.
మోనపురమా? ఏం ధర చెప్పినావు పెద్ద మనిషి? 65. మంచిగానే చెప్పినావు. ఏ పక్క పోతుంది? రెండు పక్కల. ఎన్ని పనులలో ఉంది? ఫోన్ నెంబర్ ఉందా?
నా లేక చేసింది అతను.
సరే, ఇంకా జర దీన్ని రెండు అడుగులు ఎనికి గట్లా ఇప్పుడు నిలబడు. ఏం ధర చెప్పినావు? 95, 95,000. ఎన్ని పనులు? లైక్ అన్నీ అయిపోయినాయి. పని గ్యారంటీ? ఒకటే వైపా రెండు వైపులా? రెండు అంకలు అవుతాయి. ఏ ఊరు మీది? దేశాయిపల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? సాయిల్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి. 6301233541. ఇచ్చే ధర 85,000 అయితే ఇస్తాం. బ్యాక్ సైడ్ వ్యూ కూడా చూద్దాం. బాగానే ఉన్నాయి ఎద్దులు. అన్నా ఇక్కడ తిరుగు. ఏం ధర చెప్పినావు? 1,20,000. ఇట్లే ఉండండి ఒక ఆగ. 1,20,000. మంచిగానే ఉన్నాయి కోడలు. ఎన్ని పనులు అవి? పని గ్యారంటీ? ఒకటే వైపు. ఏ ఊరు మీది? మద్దూరు లోకల్. మీ పేరు? ఫోన్ నెంబర్ చెప్పండి. అశోకా? 630220 6305599 476. ఇచ్చేదారా అన్న? 1,15,000. బాగానే ఉన్నాయి కోడలు. ఇక్కడ రెండు ఎద్దులు బాగున్నాయి.
పెద్ద మనిషి ఒక్క నిమిషం, ఏం ధర?
83.
83.
పోయినాయి ధర.
అమ్ముడు పోయినా? ఎవరు కొన్నాళ్ళు? 83,000 కొన్నావనా? ఏ ఊరు మీది?
పార్పల్లి.
పారిపల్లి, కోల్కొండ మండలం. Okay okay. ఎట్లా పడ్డది ధర? ధరలు తక్కువైనా ఎక్కువైనా సరిపోయిందా?
రైతులను డైరెక్ట్.
నీకు ఎట్లా అనిపించింది? అగ్గులు వచ్చినాయా, ధరలు ఎక్కువ పడ్డదా?
నాకు నచ్చింది నేను తీసుకున్న రేటు నాది ఓకే అయింది అని చెప్పి ఓకే అయింది.
అన్నా ఏం ధర కోడలు? 70,000. పాల పనులే కదా, పని మామూలుగా పోతాయా పర్ఫెక్ట్గా పోతాయా? ఏ ఊరు మీది? రెండు మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? ఫోన్ నెంబర్ ఉందా? 9133812305. ఇచ్చే ధర 65,000 లాస్ట్. Sorry brother. ఏం ధరనా? 52. లాలప్ప గారు ఏ ఊరు మీది? పెదిరిపాడు, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పండి మీది. 8688549382. ఇచ్చే ధరనా? 46. అన్న నమస్తే, ఏం ధరన్నా కోడే? 50. ఈకో ఈ ఎద్దు ఇవి రెండు జాతనా? జర మంచిగా పట్టుకో. ఇవి రెండు 76. రాజుగారు అది కోడే ఏ పక్క అవుతుంది?
రెండు సైడ్లు అవుతుంది.
రెండు సైడ్ల. రాజుగారు మద్దూరు లోకల్. ఫోన్ నెంబర్ చెప్పండి మీది. 8340855 733. ధరలు మాట్లాడుకోవచ్చు కదా అన్న. సింగిల్ కోడ్ ఎవరిది? పెద్ద మనిషి. ఏం ధర? ఏ పక్క పోతుంది? ఎన్ని పనులలో ఉంది? 6 పనులు. గ్యారంటీగా పని. ఫోన్ నెంబర్ చెప్పండి మీది. 9392821985. ఇచ్చే ధర పెద్ద మనిషి?
ఈ రెండు తక్కువ మీద అయితే ఇస్తా.
48,000. మంచిగా ఉంది కోడే. ఎంతనా చిన్న కోడదుళ్ళు? ఏ ఊరు మీది? ఫోన్ నెంబర్ చెప్పండి మీది. 8712245193. ఇచ్చే ధర 36,000 లాస్ట్. అన్న ఎంత ధర? 1,10,000. ఏ ఊరు మీది? ఎల్సన్పల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పండి మీది. 9849506351. ఇచ్చే ధర 90,000. పని గ్యారంటీ కదా. ఏం ముఖాలు కనబడకుండా అవి కట్టినావు? సరే సార్.
గ్యారంటీ ఎక్కడ?
పెద్ద మనిషి ఏం ధర? 80. తక్కువనే ఉంది ధర, మంచిగున్నాయి కోడలు. రెండు పని. పని గ్యారంటీ కదా. ఏ ఊరు మీది? పల్లెర్ల, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
బసప్ప, కోట్ల బసప్ప.
బసప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
91
9177733 754 754.
754 754.
చూసుకోవచ్చు, ధర కూడా తక్కువే ఉంది. పెద్ద మనిషి ఏం ధర? 1,05,000. భారీ ఎద్దులు, గోధుమ పుల్ల ఎద్దులు కదా ఇవి. అన్ని పనులు అయిపోయినాయి, పని గ్యారంటీ కదా. రెండు దిక్కులు అవుతాయా? ఏ ఊరు మీది? పెదిరిపాడు, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? భీమప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి.
800
8008124735. ఇచ్చే ధర 1 lakh minimum. భారీగా ఉన్న ఎద్దులు, కొంచెం అంత కొమ్ములు గిట్ల అంత అట్రాక్టివ్గా లేవు కానీ సైజ్ అయితే చాలా భారీ సైజు, బలంగా కూడా ఉన్నాయి రెండు. ఎవరివి? ఏం ధర చెప్పినావు? 1,35,000. ఏ ఊరు మీది? దేశాయిపల్లి, దామరగిద్ద మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు? మల్లప్ప గారు ఫోన్ నెంబర్ చెప్పండి. 9640741757. ఇచ్చే ధర? ఓకే, పని గ్యారంటీ కదా. ఒకటే వైపా రెండు వైపులా? ఓకే. రెండు అట్ల నారాయణ గారు ఇప్పుడు ఆవుల వ్యాపారం బంద్ చేసి ఎడ్ల వ్యాపారం చేస్తున్నారు. ఏం ధర చెప్పినావన్నా?
2,80 చెప్పినా 66 ఆడుతున్నారు.
మరి ఏడికైతే ఇస్తావు?
70 పైన
70 పైన. ఇది రెండు పనులే కదా?
పండ్లు వేయలేదు, రెండు వంకలు గడేం.
పని లేకుందే రెండు అంకలు పోతున్నాయా? బాగానే నేర్పించినావు.
కొట్టాలి మళ్ళీ కింద.
ఫోన్ నెంబర్ చెప్పండి మీది. 9553304285. ఓకే. వీళ్ళ మొత్తం 6 ఎద్దులు ఉన్నట్లున్నాయి. 6 5. రామరెడ్డి గారు నమస్తే. పెద్ద మనిషి, ఇవి ఏం ధర?
1.40 చెప్పు.
1,40,000. భారీ ఉన్న ఎద్దులు, ధర ఉంటుంది అట్లా. ఈ కోడే
కోడి 45 చెప్పిన.
45,000. ఏ పక్క అవుతుంది గడం?
ఎక్కడన్నా.
రెండు దిక్కుల. ఎన్ని పనులు
నాలుగు పనులు.
ఇవి పెద్ద మనిషి?
ఇది 95 చెప్పిన.
95, 95,000. ఆశన్పల్లి జప్పగారు, దామరగిద్ద మండల్, నారాయణపేట జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పండి మీది.
809 606 238.
809 606 2383. ధరలు మాట్లాడుకోవచ్చు కదా. ఏం ధర కోడలు? ఏం ధర? 95,000. ఎన్ని పనులు అవి? నాలుగు నాలుగు పనులు. పని గ్యారంటీ కదా. ఒకటే, సారీ, ఒకటే వైపు అవుతాయి, రెండు వైపులు అవుతాయి? ఒక వైపేనా? ఏ ఊరు మీది? మండలం దామరగిద్ద, ఒంటిబుర్జు, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. ఫోన్ నెంబర్ చెప్పండి మీది. 9000383994. ఇచ్చే ధరనా? 90,000 లాస్ట్. ఏం ధరనా లేగలివి? ఆ రెండు తెల్లయి, ఈ రెండు
55.
55? ఏ ఊరు మీది? నిర్జింత, మద్దూరు మండలం, నారాయణపేట జిల్లా. మీ పేరు?
శ్రీనివాస్.
శ్రీనివాస్ గారు. ఫోన్ నెంబర్ చెప్పండి.
93 92 99 16 87.
93 92 99 16 87. ఇప్పుడు ఇచ్చే ధరలు చెప్పు.
42 43 50.
అవి తెల్ల 42, ఇవి 43. 42,000, 43,000.